Hello everyone, welcome to our mini TV. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రై చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఫస్ట్ చిక్కుడుకాయల్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలోకి 2 స్పూన్ల కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, సగం ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక 10-15 చిన్న వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల నూనె వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవటం వల్ల మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చిక్కుడుకాయ ముక్కల్ని కూడా ఇలా ఉడికించుకోవాలి. ఇలా పట్టుకుంటే మ్యాష్ అయిపోయేలాగా. ఇవి ఉడుకుతున్నప్పుడే ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా నూనె వేడయ్యాక ఇందులో 2 ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఈ పోపు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయ్యాక ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేశాక మరొక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించండి. తర్వాత ఈ విధంగా మధ్యలో కొద్దిగా గ్యాప్ చేసుకుని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కారం మిశ్రమాన్ని ఈ గ్యాప్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. ఆయిల్ అంతా మధ్యలోకి వచ్చేసి ఈ పేస్ట్ కొద్దిగా కుక్ అవుతుంది. తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా ముక్కల్ని ఈ పేస్ట్లోకి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇందులో మనం వేసిన ఉల్లిపాయ పేస్ట్కి చాలా టేస్ట్ వస్తుంది ఈ ఫ్రై. తప్పకుండా ఒకసారి ఈ ఉల్లిపాయ మసాలాతోటి చిక్కుడుకాయ ఫ్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన మినీ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.